కథ మొదలయ్యేది కురుక్షేత్ర యుద్ధం ముగిసిన 36 సంవత్సరాల తర్వాత. పాండవులు ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. కాని ద్వారకలో మాత్రం విషాదం అలుముకుంది. ఆది కారణం గాంధారి శాపం. కురుక్షేత్రంలో తన 100 మంది కొడుకులను కోల్పోయిన గాంధారి తీవ్ర దుఃఖంతో శ్రీకృష్ణుణ్ణి శపించింది. కృష్ణా, నువ్వు తలచుకుంటే ఈ యుద్ధాన్ని ఆపగలిగే శక్తి ఉన్నా మౌనంగా చూస్తూ ఉండిపోయావు. ఎలాగైతే నా వంశం నాశనమైందో అలాగే నీ యాదవ వంశం కూడా పరస్పర కలహాలతో నాశనమైపోతుంది అని శపించింది. కృష్ణుడు నవ్వుతూ ఆ శాపాన్ని స్వీకరించాడు. రెండవ కారణం మునిశాపం. యాదవ యువకులు అహంకారంతో మదంతో మిడిసిపడుతూ అదుపు తప్పారు. ఒకసారి కొందరు యాదవ యువకులు, ముఖ్యంగా కృష్ణుడి కొడుకు అయిన సాంబను ఆడవేషం వేయించి అడవికి వెళుతున్న ఋషులను ఆటపట్టించారు. ఈమెకు ఏ బిడ్డ పుడుతుందో చెప్పండి అని అడిగారు. ఆగ్రహించిన ఋషులు మీ వంశనాశనానికి కారణమయ్యే ఒక ఇనుప ముసలం, అంటే ఐరన్ మేస్ పుడుతుంది అని శపించారు. ఆ శాపం వెంటనే ఫలించింది. కృష్ణుడు ఆ ముసలాన్ని రాతితో నూరి ముక్కలుగా చేసి సముద్రంలో పారవేయమని ఆజ్ఞాపించాడు. కాని ఆ ముసలం పొడి సముద్రపు ఒడ్డున రేగడిగడ్డిగా, అంటే ఇరకా గ్రాస్గా మొలిచింది. ఒక చిన్న ముక్క మాత్రం చేప కడుపులో ఉండిపోయింది. ఇది కథలో అతి ముఖ్యమైన మలుపు. యాదవుల అహంకారం తారస్థాయికి చేరింది. కృష్ణుడి ఆదేశం మేరకు వారంతా ప్రభాసతీర్థం అనే పుణ్యక్షేత్రానికి వెళ్లారు. అక్కడ పూజలు దానాలు చేయాల్సింది పోయి మద్యపానం చేసి విపరీతమైన వాదనలు దూషణలకు దిగారు. చివరికి ఒకరినొకడు చంపుకోవడానికి సిద్ధపడ్డారు. వారు ఆ గడ్డి పొదల్లోకి వెళ్లగా ఆ రేగడిగడ్డిని పీకి ఒక బలమైన ముసలంగా, అంటే క్లబ్గా ఉపయోగించారు. ఆ గడ్డి వారి చేతిలో పడగానే ఇనుప ముసలంగా మారిపోయింది. యాదవులంతా తమలో తామే కొట్టుకుని అత్యంత దారుణంగా చనిపోయారు. ఈ భయంకరమైన వంశనాశనాన్ని కృష్ణుడు నిస్సహాయంగా మౌనంగా చూశాడు. ఎందుకంటే ఆ కాలచక్రం గమనాన్ని ఆపే శక్తి సాక్షాత్తూ ఆ దేవుడిక్కూడా లేదు. ద్వారక వంశం మొత్తం నాశనమైపోయింది. బలరాముడు ఆ భయంకర దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. కృష్ణుడి అనుమతి తీసుకుని యోగశక్తితో తన ఆత్మను శరీరం నుంచి బయటకు తీశాడు. ఆదిశేషుడి అవతారమైన బలరాముడు తన దివ్యరూపంలో సముద్రంలోకి ప్రవేశించి తన అవతారాన్ని చాలించాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఈ భూమిమీద పూర్తిగా ఒంటరివాడైపోయాడు. ఈ ఘట్టం చూస్తే మన గుండె తరుక్కుపోతుంది. ధర్మాన్ని నిలబెట్టిన దేవుడిక్కూడా ఇంతటి ఏకాంతం, ఇంతటి విషాదం తప్పదా? కృష్ణుడు వెంటనే తన రథసారథి అయిన దారుకుణ్ణి పిలిచి, దారుకా, ఈ ద్వారక ఇక ఎక్కువ రోజులు ఉండదు. నువ్వు వెంటనే హస్తినాపురానికి వెళ్ళి అర్జునుడికి నా రథం, నా గుర్తులు అప్పగించు. యాదవుల వినాశనం, నా అవతార సమాప్తి గురించి వివరంగా చెప్పు. నువ్వు త్వరగా వెళ్ళకపోతే ద్వారక నగరం సముద్రంలో కలిసిపోతుంది. మిగిలిన స్త్రీలు, పిల్లలు, వృద్ధులను తీసుకుని హస్తినాపురం వెళ్లమని అర్జునుడికి చెప్పు. ఇది కేవలం ఆదేశం కాదు, మానవాళికి ఆయన ఇచ్చిన చివరి మాట. ఈ శరీరం శాశ్వతం కాదు, ధర్మం ఒక్కటే శాశ్వతం అని ఆయన గుర్తుచేశారు.
అంతరంలో కృష్ణుడు ప్రపంచ వ్యవహారాలను పూర్తిగా వదిలేసి ప్రశాంతతను వెతుక్కుంటూ అడవిలోకి నడవడం మొదలుపెట్టారు. కృష్ణుడు అడవిలో నడుస్తూ ఒక దట్టమైన ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ ఒక విశాలమైన అశ్వత్థ వృక్షం, అంటే రావిచెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణుడు అక్కడ ఒక సాధారణ యోగిలా ధ్యానస్థితిలో పడుకున్నాడు. ఆయన యోగనిద్రలో ఉన్నారు. తన కుడిపాదాన్ని ఎడమ తొడపై పెట్టుకుని పడుకున్నారు. ఆయన ముఖంలో ప్రశాంతత, దివ్యత్వం ఉట్టిపడుతున్నాయి. దేవుడైనా మనిషైనా ఈ దేహం ఒకనాడు వదిలేయాల్సిందే అనే సత్యాన్ని ఆయనే ఆచరించి చూపబోతున్నారు. అదే అడవిలో జరా అనే పేరుగల ఒక నిషాద వంశానికి చెందిన బోయవాడు వేటాడుతున్నాడు. జరా గొప్ప విల్లుకాడు. దూరంనుంచి పొదల్లో కదులుతున్న కృష్ణుడి పాదం యొక్క మందపాటి ఎరుపు భాగాన్ని చూశాడు. ఎండలో ఆ పాదం కాంతివంతంగా మెరుస్తుండగా జరా ఆ పాదాన్ని జింక నోరు లేదా జింక కన్ను అని పొరబడ్డాడు. ఆ ప్రాంతంలో జింకలు తరచుగా వస్తుంటాయని అందుకే అతడు ఏమాత్రం సంశయించలేదు. జరా తక్షణమే తన ధనస్సు ఎక్కుపెట్టాడు. ముఖ్యంగా అతడి బాణం మామూలిది కాదు. యాదవుల వంశనాశనానికి కారణమైన ఇనుప ముసలం యొక్క నూరిన పొడిని సముద్రంలో పారవేసినప్పుడు ఒక చిన్న ముక్క చేపకడుపులో ఉండిపోయింది అని చెప్పుకున్నాం కదా. ఆ ముక్కను తీసి ఒక బలంగా వాడిగా తయారుచేసిన బాణపు అంచుకు బిగించాడు. ఇది కాలం చేసిన ఏర్పాటని కృష్ణుడికి తెలుసు. జరా గురిచూసి ఆ బాణాన్ని వదిలాడు. అది సూటిగా వెళ్లి శ్రీకృష్ణుడి పాదానికి తగిలింది. జింక దొరికిందన్న సంతోషంతో జరా పరిగెత్తుకుంటూ వచ్చాడు. కాని అక్కడ చూసిన దృశ్యం అతన్ని ఉలిక్కిపడేలా చేసింది. అపరిమితమైన నొప్పి, గుండెకోతతో జరా నేలమీద కూలిపోయాడు. అక్కడ పడుకుని ఉన్నది సాక్షాత్తు జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ. జరా భయంతో, పశ్చాత్తాపంతో గిలగిల కొట్టుకుంటూ కృష్ణుడి కాళ్లమీద పడిపోయాడు. స్వామీ, మహాప్రభో, నేను ఎంత పాపం చేశాను! పొరపాటున తెలియక మిమ్మల్ని ఈ విధంగా గాయపరిచాను. దేవుణ్ణే చంపిన మహాపాపాత్ముణ్ణి నేను. దయచేసి నన్ను క్షమించండి. నా ఈ క్షణమే నా ప్రాణాలని తీసేయండి, లేదంటే నన్ను నరకానికి పంపించండి అని బిగ్గరగా రోధించాడు. ఆ సమయంలో కృష్ణుడి ముఖంలో ఎలాంటి కోపం లేదు, ఎలాంటి బాధ లేదు. ఆయన ప్రశాంతంగా వెన్నెలలాంటి నవ్వు నవ్వి జరా వైపు చూశారు. అక్కడ కృష్ణుడు జరాతో చెప్పిన మాటలే ఈ లోకానికి అతిపెద్ద సందేశం. కృష్ణుడు: జరా, ఓ బోయవాడా, భయపడకు, కన్నీళ్లాపు. నువ్వు చేసినది తప్పు కాదు. నువ్వు కేవలం నిమిత్తమాత్రుడివి మాత్రమే. నన్ను బాణంతో కొట్టడానికి నీకు ఎంతో పుణ్యం ఉండాలి. నువ్వు సాధారణ వ్యక్తివి కాదు. నిన్ను నాకు బాగా తెలుసు. జర: స్వామీ, నన్ను తెలియదా? నేను అడవిలో వేటాడే సాధారణ బోయవాణ్ణి. కృష్ణుడు: కాదు జరా, త్రేతాయుగంలో రామావతారంలో నేను నిన్ను వాలిగా చంపాను. వాలి అప్పుడు కిష్కిందకు రాజు. అప్పుడు నేను చెట్టుచాటు నుంచి నిన్ను చంపడం ధర్మం కాదు. ఆ అపరాధం నా కర్మఖాతాలో మిగిలిపోయింది. ఈరోజు నా కర్మ ఫలితాన్ని నేను అనుభవించాల్సి వచ్చింది. నువ్వు చెట్టుచాటు నుంచి నన్ను కొట్టావు. ఇప్పుడు ఆ కర్మఫలం తీరిపోయింది. ఈ మాటలు విన్న జరా ఆశ్చర్యపోయి మరింత భయంతో వణికిపోయాడు.
కృష్ణుడు, నువ్వు నా చేతిలో మరణించే అదృష్టం దక్కించుకున్నావు. నీకు ఈ జన్మతో ముక్తి లభిస్తుంది. నువ్వు ధైర్యంగా నా లోకానికి వెళ్ళు అని ఆశీర్వదించాడు. చూశారా ఫ్రెండ్స్, దేవుడైనా సరే కర్మఫలం తప్పించుకోలేరు. రావుడిగా వాలికి అన్యాయం చేస్తే కృష్ణుడిగా ఆ బాణపు దెబ్బను తప్పించుకోలేకపోయారు. మన జీవితంలో మనం చేసిన మంచి, చెడు ఏదైనా సరే తిరిగి మన దగ్గరికే వస్తుంది. అందుకే ధర్మబద్ధంగా జీవించాలి. ఎందుకంటే ఆయనే చెప్పినట్టు యతో ధర్మః తతో జయః, అంటే ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ విజయం ఉంటుంది. ఈ కథ మీకు నచ్చి